కాబట్టి నా ఇష్టం అన్నారు కనుక ఒక ప్రార్థన చేసి ముగించాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే మేము చాలా దూరం వెళ్ళాలి. ఉదయం నుంచి సువార్త ప్రకటించాం చాలా గ్రామాలు మంచి ఎండలో. ఎండంటే గట్టిగా ఏమి లేదు దేవుని దేవాలయం ఈరోజు. నేను కోరమండల్ అంటూ నాన్ స్టాప్ అనమాట. నేను స్టార్ట్ చేస్తే ముగించడం కూడా కొద్ది కష్టమే, కానీ మీరు కూడా ముగించమనరు అనే విశ్వాసం కూడా నాకు ఉంది. కానీ ఇది సందర్భం కూడా కాదని నాకు అనిపిస్తుంది. ఆయన మొగమాటం లేదంటూనే మొగమాటంగా పోతారు. ఎవరికైనా ఫుల్ఫిల్ టైం ఇచ్చేస్తేనే సంతోషంగా వారు చెప్పాలనుకుని చెప్పగలరు. ఆయన కూడా తనకు దాన్ని బ్రేక్ వేసుకుంటూ వెళ్ళారు. సార్ ఇంకా కంట్రోల్ అయ్యారు. సో శివ గారు అయితే మరి 10 సార్లు నాకు టైం తక్కువ అని చెప్పడానికే ఆయన సెన్సార్లోకి తీసుకెళ్తే దానికి ఒక 5 నిమిషాలు పోయింది ఆయనకి. దాన్ని లిమిటెడ్ పెట్టేటప్పుడు గంటల గంటలు చెప్పేదానికి ఇలాగ ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువగా చెప్పుకోవడానికి కూడా ఇక్కడ సమయం లేదు. అయితే ఒక మాట చెప్పగలను, ఈ గ్రంథం లాంటి గ్రంథం ఇంతవరకు రాలేదు, ఇక రాబోదు. ఎందుకంటే ప్రపంచ 13 మత గ్రంథాలు చదివాను నేను, ఎందులో కూడా దైవత్వం లేదు. ఇది ఒక రకమైనటువంటి వినయపూర్వకమైన ఛాలెంజ్. ఛాలెంజ్లో వినయాలు ఉంటాయంటే ఉంటాయి.
ఉంటాయి.
హేతువడుగు ప్రతివానికి ఏం చెప్పమన్నాడు? సమాధానం చెప్పమన్నాడు. కానీ సాత్వికముతో మన సంభాషణ కూడా ఉప్పు వేసినట్లు కృపాసహితముగాను టేస్ట్ఫుల్గా ఉండాలి. అందువలన శివ గారికి అదే నేర్పించాను. శివ గారిని అవతలోడు తిడుతున్నాడు, అమెరికా నుంచి ఒకడు చాలా బూతులు నాకు స్పీకర్ పెట్టి వినిపిస్తున్నాడు, ఎందుకు వెళ్ళిపోయి ఏమి ఇచ్చారు అన్నట్టు. ఆ మాటలు కూడా మనం చెప్పలేనటువంటి మాటలు. అప్పుడు శివ గారు ఏమన్నారంటే, ప్రభు నన్ను ఎవరిని బూతులు తిట్టొద్దు అన్నారు, అందుకే తిట్టడం లేదు, నీ ఇండియా వస్తుందని కల అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే అప్పుడు తిడతాను కాదు, అప్పుడు నీకు సువార్త చెబుతాను అని. సో ఆల్మోస్ట్ దేవుడు అన్ని విధాలా ఆయన కార్యాలు ఆయన చేస్తున్నారండి. సోదరులు బ్రదర్ కూడా చాలా చక్కని సంగతులు చెప్పారు. ఆయన సాక్ష్యాన్ని కోట్ చేస్తూ దానికి సంబంధించిన రిలేటెడ్ రెఫరెన్సెస్ ఇస్తూ ఎన్నో సంగతులు చెప్పారు. ఒక సంఘటన మన అందరికీ తెలుసు. సౌత్ ఆఫ్రికా ఒకసారి రష్యా సైంటిస్టులు వెళ్ళారు, శాస్త్రవేత్త బృందం వెళ్ళి ఆ డిన్నర్ కోసం ఆ టేబుల్ మీద కూర్చున్న ప్రెసిడెంట్, ఆ దేశం యొక్క ప్రధానమంత్రి టేబుల్ మీద, ఇది హిస్టారికల్, కూర్చున్నప్పుడు వాళ్ళు ఏం చూసారంటే బైబిల్ చూసారు ఆ టేబుల్ మీద. ఈ బైబిల్ మీ వరకు వచ్చిందా అంటే ఆ బైబిల్ రాకపోతే మీ గుండెకాయలు నా ప్లేట్లోకి వచ్చేవి అన్నాడు ఆయన. ఎందుకని? అలాంటి కరుడు కట్టినటువంటి రాతి హృదయాలను కూడా మార్చే దేవుడు మన దేవుడు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి కొంత అమాయకత్వం ఉంది, భక్తి ఎక్కువ ఉంది కానీ అమాయకత్వం. ఏంటి, రోమపత్రిక 10:2 ఒక మాట ఉంటుంది, కంప్లీట్ చేస్తారు బ్రదర్. ఎందుకంటే వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గూర్చి నేను సాక్ష్యం ఇచ్చుచున్నాను. కానీ ఈ భారతదేశాన్ని గురించి మనం సాక్ష్యం ఇవ్వచ్చు, ఎందుకంటే దేవుడు కానిది ఏదీ లేదు.
నా ఉందా?
వారు
రైట్. వారంటే ఎవరు? భారతీయులు అనుకుందాం, మన సహోదరులు. ఒక సత్యాన్ని మర్చిపోతున్నారు. స్కూల్లో ఒక ప్లెడ్జ్ ఉంటది కదా, ప్రతిజ్ఞ, భారతదేశము
నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదర సోదరులు
అంటూనే మరి కొట్టేస్తారు, తన్నేస్తారు. సహోదరుని ఎవడైనా కొడతాడా? బుద్ధిహీనత కాదా? నా చెల్లి నా తమ్ముడని, నా అక్క నా అన్నని కొట్టొచ్చా? ఎందుకు కొడుతున్నారంటే నోయింగ్లీ డూయింగ్ రాంగ్, తెలిసే తప్పు చేస్తున్నారు. ఏం చెప్తున్నారో వారికే తెలియట్లేదు. దేవుడైన అంశము తెలియాలంటే బైబిల్ దగ్గరకు రావాల్సింది. అంతవరకు దేవుడు అనేది అర్థం కాదు ఎక్కడున్నా.
ఆమేన్.
అక్కడికి వస్తేనే ఒక మనిషి జీవితం స్థిరపరచబడేది, బలపరచబడేది, మోక్షానికి చేరేది. ఈ స్టేట్మెంట్ బైబిల్లో వచ్చిన స్టేట్మెంట్ ఇంకెక్కడా లేదు. భారతీయ సోదరులు బైబిల్ చదవక్కర్లేదు, భారతీయ వేదాలు చదివితే యేసుప్రభు కనిపిస్తారు. థ్రిల్ అంటే ఏంటంటే, నిమ్మ చెట్టుకి నిమ్మకాయలు కాస్తే అది థ్రిల్ కాదు, సాధారణ విషయం. నిమ్మ చెట్టుకి మ్యాంగో కాసింది అనుకోండి, అది అసాధారణం. భారతదేశంలో వేదాలు మావంటున్న వాటిలో యేసును గురించి ఉంది, అది అసాధారణం. ఒక గొప్ప సత్యం చెప్పబోతున్నాను. భారతీయ వేదాలను ఇక్కడ ఉన్నవారు ఎంతమంది చదివారు నాకు తెలియదు, కొందరు చదివి ఉంటారు. వేదాల కోసమే నేను 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాను. ఓన్లీ వేదాస్, పురాణాలు వదిలేస్తే, ఇస్లాం గ్రంథాలు వదిలేస్తే. భారతీయ వేదాల్లో ఏమి లేదో ఏమి లేవో ఏముందో చాలా మంది పండితులకు తెలియదు. వేదాలు మొత్తములో దేవుడు మాట్లాడే మాటలు ఎక్కడా లేవు, ఒకే ఒక్క మాట ఉంది, అది యేసు ప్రభు మాట్లాడారు. పెళ్ళిళ్ళు, అభిషేకాలు వేద మంత్రాలతో చేశామంటారు చూడండి, పెళ్లికి సంబంధించిన ఒక మంత్రం కూడా వేదాసులో, అందులో ఏ దేవుని పేరు లేదు. భారతదేశంలో ముక్కోడి దేవతలు ఎవరైనా ఉండాలి కదా. వేదాలు మావని భాస్కర్ రాజు అన్నాడు, ఆయనతో కొద్ది మాట్లాడితే ఆయన అవాక్ అయిపోయాడు. చాలా మంది కరుణాకర్, చాలా మతోన్మాదులతో మాట్లాడున్నాను. నా ముందు వచ్చి 10 నిమిషాలు కూర్చోమని ఛాలెంజ్ చేశాను నేను. మీ కాళ్ళు కడిగేస్తాను, ఇంకో దేవుడిని చూపిస్తాను. బైబిల్ అంత గొప్ప గ్రంథం అని. దేవుని మహిమ వలన, ఆ ఘనత వలన నాకు గురువు గారు గుండాబత్తినగా మొన్నే రీసెంట్లీ ఈ మధ్యనే ప్రభువుని నిద్రించారు. మీకు కూడా చాలా మంది తెలుసు గుండాబత్తిన దేవదానం గారు. ఆయన నాకు ఇస్లాం గ్రంథం మీద, వేదాస్ మీద ఒక మంచి అమోఘమైన జ్ఞానాన్ని ఇచ్చారు. అది దాటి వెళ్ళడం ఎవరికి సాధ్యం కావట్లేదు. ఇంతవరకు నేను పరిశోధించబడిన రాయిగా చాలా ప్రాంతాలు వెళ్ళాను. ముదురులాంటి ముస్లిమ్స్ ముందు కూర్చున్నాను. ఫస్ట్ క్వశ్చన్ తోటే నాకౌట్ అయిపోతున్నారు. అంటే దేవుడు ఎలాంటి జ్ఞానం ఇచ్చారో. ఆయన మాట్లాడే దేవుడు, ఆయనతో మాట్లాడారు, గురువుగారితో మాట్లాడారు. శివగారు దేవుడు మాట్లాడంటే నమ్మట్లేనటువంటి మతోన్మాదులు రామకృష్ణ పరమహంసతో మాట్లాడారంటే ఎలా నమ్ముతున్నారు? శ్రీ స్వామి వివేకానందతో మాట్లాడంటే ఎలా నమ్ముతున్నారు? పరమహంస యోగానందతో మాట్లాడంటే ఎలా నమ్ముతున్నారు? అవి నమ్మినప్పుడు ఇవెందుకు నమ్మరు?
అంతేకాదు, వేదాస్లోకి వెళ్తే వేదాల్లో కూడా ఋషులకు ప్రత్యక్షమైన జ్ఞానం కూడా నమ్మాలి. అందులో ఏముంది? ఏకోం దేవోం ద్వితీయం నాస్తి తద్దేవనమాత్మరూపాయ వే నమః. దేవుడు ఒక్కడే, ఇద్దరు కాదు, ఆయన ఆత్మస్వరూపాన్ని క్లియర్గా ఉంది. ఒక్కడని చెప్తున్న వేదం నాదే వేదం అంటున్నవాడు 30 మందిని ఎందుకు పూజించాలి? అదైనా రైట్ అవ్వాలి, ఇదైనా రైట్ అవ్వాలి. అందులో ఒకటి తప్పు. 30 మందిని పూజించి వేదం నాదన్నా అంటే వేదం తప్పని ఒప్పుకోవాలి. గీత కరెక్ట్గా గమనించండి, 701 శ్లోకాలు ఉంటాయి గీతలో. అందులో ఆయన ఏమంటాడంటే, ఎవరు ఏ విధముగా దేనిని ఆరాధించినా ఆ విధముగా నన్నే ఆరాధిస్తున్నారని శ్రీకృష్ణ పరమాత్ముడు అంటాడు అందులో. గీత వరకు గీతలు చాలా డిఫరెంట్ క్వాలిటీస్ ఉన్నాయి.